హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయినాయి. సో నెక్స్ట్ మంత్ వెడ్డింగ్ కదండి, అందుకని ఈసారి బ్యాక్ డ్రాప్ నేనే చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట అన్ని అకేషన్స్కి. So there are about five occasions and ఇలాంటి డ్రైవాల్ షీట్స్ని బ్యాక్ డ్రాప్గా వాడదామని డిసైడ్ అయ్యాను. అండ్ అందుకని ఇవి మాకు సిక్స్టీన్ కావాలి డ్రైవాల్ షీట్స్. అండ్ ఆ వుడ్ వచ్చి బ్యాక్ డ్రాప్ సపోర్ట్ లాగా అనమాట. దాన్ని ఇప్పుడు కట్ చేపిస్తున్నాం మాకు కావాల్సినన్ని. ఆ పొడుగువి థర్టీ టూ పీసెస్ కావాలి, ఆ కింద బేస్ వచ్చి థర్టీ టూ పీసెస్ కావాలి. సో that సెక్యూర్గా ఉంటుంది బ్యాక్ డ్రాప్ పడిపోకుండా. అందుకనేసి హోమ్ డిపోకి వచ్చామన్నమాట. సో మీకు ఇప్పుడు వుడ్ కటింగ్ ఇక్కడ చేస్తున్నారు, అది చూపిస్తాను రండి. సో ఇతనే చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు అనమాట. వుడ్ కటింగ్ చేస్తున్నారు పెద్ద పెద్ద రాడ్స్ తీసుకొని. నాకెందుకో ఈ కార్పెంటరీ వర్క్ అంతా పిచ్చ పిచ్చగా ఇంట్రెస్ట్ వచ్చేసిందండి, నేర్చుకోవాలని ఉంది. హే గాయ్స్, కటింగ్ అయిపోయిందండి. పెద్దవి థర్టీ టూ పీసెస్ కట్ చేయించాము. అండ్ బేస్ స్టాండ్ వచ్చి థర్టీ టూ పీసెస్ కట్ చేయించామన్నమాట. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక ఒకసారి సెట్ చేసి చూడాలి, eight by eight backdrop చేసేయగలుగుతామా అని చెప్పి. అమెజాన్కి దీనికి ఎంత డిఫరెన్స్ వస్తుందో మనకు తెలియదు. ఒక్కొక్క బ్యాక్ డ్రాప్ స్టాండ్ అమెజాన్లో అయితే ఫిఫ్టీ డాలర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. తీసుకొని మళ్ళీ నో యూజ్ కదా అని. ఫిఫ్టీ డాలర్స్ అంటే మాకు ఎయిట్ కావాలండి, ఎయిట్ ఫోర్ హండ్రెడ్ డాలర్స్ అవుతుంది అదైతే. ఇది ఎంత అయిందో చూడాలి మరి. ఎయిట్ హండ్రెడ్ డాలర్స్ మళ్ళీ ఆన్ చేయి. సో ఫిఫ్ అమెజాన్లో అయితే ఇదంతా ఫిఫ్టీ ఇంటూ ఎయిట్ అంటే four hundred dollars. Backdrop stands అదొక సిక్స్టీన్ కావాలి. సో అంతా కలిపి అది టోటల్ కాస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ అవ్వచ్చేమో అనుకుంటున్నాను. అదే మనం డిఐవై చేసామంటే ఎంతలో అవుతుందో బిల్ వేసేటప్పుడు చెప్తాను. Hey guys, we're back home. So ట్రక్లో అన్నీ తీసుకొచ్చేసామండి వుడ్ పీసెస్ అన్నీ. సో ఇవి ఇప్పుడు అన్లోడింగ్ చేస్తున్నాను అనమాట. అన్లోడింగ్ చేసేసాక బ్యాక్ డ్రాప్ ఎలా తయారు చేస్తానో చేసి I will show you guys the output. Hey guys, మొన్న వుడ్ కట్ చేసుకొని వచ్చాం కదండి హోమ్ గూడ్స్ హోమ్ డిపో నుండి. అక్కడ అగో ఇలా బ్యాక్ డ్రాప్ స్టాండ్స్ డిఐవై చేసామన్నమాట నేను మధు కలిసి. అండ్ ఇప్పుడు ఒక బ్యాక్ డ్రాప్ స్టాండ్ని రెడీ చేస్తున్నాను అనమాట. మధుని పెళ్ళి కొడుకుని చేసేటప్పటికి ఈ బ్యాక్ డ్రాప్ పెడదామని. ఇది ఎయిట్ బై ఎయిట్ సైజ్ అనమాట.
సో దానికి ఇప్పుడు ఈ వాల్ పేపర్ అతికించాలి ఫస్ట్ స్టెప్. అందుకు కట్ చేస్తున్నాను అనమాట. కొలత పెట్టుకున్నాను, తీసుకున్నాను. దాన్ని కట్ చేసి ఇప్పుడు వన్ బై వన్ స్టిక్ చేద్దాం. అండ్ మధు లేడండి, టెక్సస్ వెళ్ళాడు. సో నేను చేస్తున్నాను with the help of my mom. అప్పుడప్పుడు మా మమ్మీ హెల్ప్ చేస్తారనమాట. సో ఒకటి పేస్ట్ చేశాక నానా కుస్తీలు తంటాలు పడ్డాక చూపిస్తాను ఎలా అయిందో. ఇది peel and stick wall paper అండి. ఎందుకంటే మధుది ఎల్లో వస్తుంది అనమాట బ్యాక్ డ్రాప్ ఫ్లోరల్. సో అందుకని గ్రీన్, డార్క్ గ్రీన్ బ్యాక్గ్రౌండ్ అయితే బాగుంటుందని చెప్పి dark green with gold combination ఇచ్చాను అనమాట wall paper. Okay guys, after a big mess here, చూసారంటే అంత మెస్సీ మెస్సీగా చేశాక మా మమ్మీకి నాకు కలిపి వన్ అవర్ ఏమో పట్టినట్టుందండి ఈ ఫోర్ ప్యానల్స్ అతికించడానికి. Overall it is good, but నేర్చుకోవడం చాలా ఉంది దీంట్లో. If you observe, దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తే first two panel first panel is like fifty percent better అనమాట. Second panel is like totally flop, ముడతలు వచ్చేసినాయి. Third panel we are like eighty percent better. ఇంకా ఫోర్త్ ప్యానల్కి నాకు అర్థమైంది ఎలా చేయాలి అని చెప్పి. Fourth panel is like hundred out of hundred ఇవ్వచ్చు without any air bubble and without any issues అయిపోయింది. ఫోర్త్ ప్యానల్ అయితే అసలు వన్ టూ మినిట్స్లో అతికిచ్చేసానండి. యాక్చువల్లీ I thought ఇదే పెద్ద ప్రాసెస్లో ఉంది, ఏమవుతుందో అని అనుకున్నాను కానీ but it is so easy అనమాట. ఫోర్త్ ప్యానల్కి అలవాటైంది. ఇంకా ఆ పీసు మిస్ అయి I mean సరిపోలేదన్నమాట. ఆర్డర్ పెట్టాను అమెజాన్లో, అది రాగానే రేపు అది ఫిక్స్ చేసేసి ఈ ఎల్లో దండలు వేయాలండి మా మధు దానికి. ఆ ఆ ప్యాటర్న్ అయ్యాక సైడ్స్లో ఇక్కడ త్రీ స్ట్రింగ్స్ వస్తాయి ఫ్లోరల్వి, అటు సైడ్ త్రీ స్ట్రింగ్స్ వస్తాయి ఫ్లోరల్వి, పైన ఒక ఫ్లోరల్ది వస్తుంది, మిడిల్లో ఈ ఇవి పెడతానమాట. That is the plan guys. So I'm excited for overall look. So let's see ఎలా టర్న్ అవుట్ అవుతుంది అనేసి. But for guys it's a very pretty design అని చెప్పొచ్చు అనమాట. అండ్ మధు పెళ్ళికొడుకు dress is also in golden golden colour. So golden colour కాబట్టి ఈ బ్యాక్ డ్రాప్ చాలా బాగా సెట్ అవుద్ది అనుకుంటున్నాను. అండ్ చాలా ప్లాన్స్ ఉన్నాయండి. వన్స్ అది స్టేజ్ మీద పెట్టాక ఆర్ ఎల్స్ అది బ్యాక్ బ్యాక్ యార్డ్లో జరుగుతుంది అనమాట మా ఫంక్షన్స్. కింద వుడ్ అంతా కనిపించకుండా దానికి కూడా నేను ఫ్లోరల్స్ చుట్టడము అట్లా చేస్తాను. అండ్ వరుసగా ఇంకా ప్రాప్స్ అవి పెట్టడము అవి చేస్తే అప్పుడు ఓవరాల్ లుక్ అద్దరిపోయిద్ది అనమాట.
Okay guys, little bit update on Madhu's పెళ్ళి కొడుకు ఈవెంట్ డెకార్. సో షీట్స్ వచ్చాయి అమెజాన్ నుంచి పెట్టినవి, అవి వేసేసాను. Now I'm a pro guys ఇది వేయడంలో, అదేంటది వాల్ వాల్ పేపర్స్ అతికించడంలో. అండ్ ఇవి శాంపుల్గా పెట్టి చూశాను అనమాట, ఎంత వస్తాయి ఏంటి అని చెప్పి. యాక్చువల్లీ చాలా పెద్ద, I mean <laughs> backdrop eight by eight అయినా కూడా చిన్నది అయిపోయినట్లు అనిపించింది. ఎందుకంటే ఇంకా ఇక్కడ సైడ్స్ చాలా రావాలి, పైన రావాలి, ఈ సైడ్స్ రావాలి, కిందంతా ఇంకో డెకార్ వస్తుంది అనమాట. దీనికే ఇది పెద్దది అయిపోయినట్లు అనిపిస్తుంది. యాక్చువల్లీ సైడ్స్ నేను ఒకటి పెడదాం అనుకున్నాను, కాకపోతే ఇండియా నుంచి ఆ పూలు తెప్పించినవే ఒకటి ఉన్నాయన్నమాట. అవి వస్తాయి, ఈ సైడ్స్ అవి వస్తాయి, ఆ పైన ఇంకొకటి అనుకున్న అమెజాన్ నుంచి అది రావాలి. ఓవరాల్ ఇంత అయితే అప్డేట్ అనమాట. ఓవరాల్ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుందండి. Looking very grand. Backdrop back డ్రాప్ది wallpaper set అవుతుందా సెట్ అవుతుందా అవ్వదా అని అనుకున్నాను. Honestly it is looking really pretty. ఇంకా జూమ్ చేస్తాను. So it is looking like that. ఇంకా కింద మిడిల్లో ఒకటి వస్తుంది అట్లా, మళ్ళీ ఇక్కడ టూ పెట్టాలి, సైడ్స్లో హ్యాంగింగ్ చేసి. తర్వాత నేను ఇంకా కొన్ని ఆర్డర్ ఇవ్వాల్సినవి ఉన్నాయి అమెజాన్లో, అవన్నీ ఆర్డర్ ఇచ్చాక ఓవరాల్ లుక్ అయితే మధు పెళ్ళి కొడుకు look is looking very good. Decor వైజ్గా అయితే I'm really loving it. Hey guys, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు ఏం జరుగుతుందంటే పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు కోసం ఫంక్షన్కి నా నా కోసం నా డెకార్ రెడీ చేస్తున్నాను అనమాట. So work in progress guys, I will show you the status అప్పుడప్పుడు. హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ షార్ట్ దేనిపైన అంటే హల్దీ డెకార్ అనమాట. ఇది యాక్చువల్లీ బ్యాక్ బ్యాక్ డ్రాప్ వస్తుంది హల్దీకి. ఈ వాల్పేపర్ నేను ఇండియా నుంచి తెప్పించాను. ఈ ఐటమ్స్ అంతా ఇండియా నుంచే అనమాట. అది అమెజాన్. ఇప్పుడు వర్క్ చేసే ఈ ట్రయాంగిల్స్ వచ్చి ఈ బ్యాక్ డ్రాప్కి ముందు వస్తుంది అనమాట. అది ఓవరాల్ అవుట్పుట్ లాగా. సో ఆల్మోస్ట్ అది మిడిల్లో వచ్చి ఎల్లో వస్తుంది, ఇటు సైడు అటు సైడు వైట్ వస్తుంది అనమాట. That is how my plan and my vision is. మొత్తం పూర్తయ్యాక మళ్ళీ ఇంకొకసారి మీరు ఫుల్ వీడియోలో చూడొచ్చు. That's all for today. Bye.
చూడాలమ్మా. హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది వచ్చి మెయిన్ ముహూర్తం డెకార్ స్టార్ట్ చేశాను అనమాట. కాన్సెప్ట్ ఏంటో చెప్తాను. దానికి ఫస్ట్ ఏం చేయాలి అంటే ఇది అన్బాక్స్ చేసి ఈ ఫ్లవర్ ఫ్లోరల్ ప్యానల్స్ అన్నిటినీ కలపాలన్నమాట. కట్ చేయమమ్మా. సో ఇలా ప్యానల్స్ వస్తాయి అన్నమాట. ఒక్కొక్క బాక్స్లో సిక్స్ సిక్స్ ఉంటాయి. సో సిక్స్ ఎందుకు, ఏంటి, ఎలా అనేది మీరు మొత్తం వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. నా పెళ్ళి డెకార్ ముహూర్తంది ఎలా చేసుకోబోతున్నానో చూడొచ్చు మీరే. ప్యానల్స్ అయితే చాలా చాలా క్యూట్ ఉన్నాయండి, ఫుల్ ఆఫ్ రోసెస్తో. దీన్ని ఇలా రెండు త్రీ త్రీ ప్యానల్స్గా కలుపుకుంటామన్నమాట. జిప్ టైస్తో వేసి ఇలా టై చేస్తుంది మమ్మీ, కూడా హెల్ప్ చేస్తుంది నాకు. ఫస్ట్ ఇలా త్రీ రోస్ ఇలా పెట్టి టై చేసి, తర్వాత ఒక త్రీ రోస్ పెట్టి ఈ ఈ సిక్స్ని ఈ త్రీని ఈ త్రీని కలుపుతామన్నమాట. సో సిక్స్ ప్యానల్స్ ఒక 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 బాక్స్ ఒక సెట్ లాగా అనమాట. దాన్ని ఎలా చేస్తాను, ఏం చేస్తానో చూపిస్తాను మళ్ళీ. పూలన్నీ సో ఇందాక పూలన్నీ చేసుకున్నాం కదండి, అట్లా ప్యానల్స్ అన్నీ కలుపుకున్నా కదా, అది ఈ ప్యానల్స్కి మొత్తం కట్టాలన్నమాట. ఈ ఫోర్ స్టాండ్స్ వచ్చి లైక్ నిలువు స్తంభాలకి బ్యాక్ డ్రాప్ స్టాండ్లో, ఇంకా అడ్డు స్తంభాలకి ఇట్లా జాయిన్ చేయక్కర్లేదు. ఇవి నేను హోమ్ డిపో నుంచి తీసుకున్నా. హోమ్ డిపో నుంచి తీసుకుని వీటిని ఇట్లా స్క్రూలు వేస్తున్నాం అన్నమాట, ఇట్లా నిల్చుకోవడానికి. ఇదేంటంటే ఒక్కొక్కటి ఫార్టీ ఎయిట్ ఇంచెస్ వస్తుంది ఇట్లా. సో అలాంటిది టూ తీసుకొని ఇలా జాయిన్ చేస్తున్నాం అనమాట. సో that four పిల్లర్స్కి ఇట్లా ఫోర్ సైడ్స్ ఇది వస్తుంది, దీని చుట్టూతా ఫ్లోరల్ ప్యానల్స్ వస్తుంది అనమాట. అది నా ఐడియా. సో మొత్తము ఆ డెకోర్ అయ్యాక ఎలాగో మీరు చూస్తారు కదా, అప్పుడు మీకు ఇంకా నీట్గా ఐడియా వస్తుంది. ఇప్పుడు ఇది అయిపోయినాక దీనికి నేను ఎలా ర్యాప్ చేస్తానో అవి కూడా చూపిస్తాను నేను. ఇట్లా ఫస్ట్ ఇది లోపలికి దూరడం కొంచెం కష్టంగా ఉంది ఫస్ట్, ఆ తర్వాత దూరేశాక ఓకే. ఫస్ట్ హోల్ పడ్డము అది కొంచెం టఫ్ ఉందన్నమాట. వన్స్ ఆ చీలకు గనక అట్లా హోల్ దొరికిందంటే అది ఈజీగానే లోపలికి వెళ్ళిపోతుందండి. దానికి నీట్గా అలా టైట్గా పట్టుకొని ఉండాల్సి వస్తుంది అనమాట. టైట్గా ఇద్దరు పట్టుకొని చేస్తే అప్పుడు లోపలికి వెళ్తూ ఉన్నాయి రెండు కలిసి.
So now it is strong enough అనమాట టు హోల్డ్ ఆ ఫ్లోరల్ ప్యానల్స్. ఫ్లోరల్ ప్యానల్స్ కూడా అంత వెయిట్ ఏం లేదు. So this is all good actually. అన్నిటికంటే ఇది నా ఫేవరెట్ బ్యాక్ డ్రాప్ అండి. ఇది మెహందీ కోసం చేసుకున్నాను అనమాట. చాలా చాలా నచ్చి అలానే స్టోరేజ్లో పెట్టుకున్నా, ఇంకా గరాజ్లో బాగానే ఉంది డెకార్ లాగా అని చెప్పి. సో will see, ఎవరికన్నా కావాలంటే సేల్ చేద్దాం అనుకుంటున్నా, if not ఇలానే ఇక్కడ ఉంచుకుందాం అని అనుకుంటున్నా అనమాట. ఈ ప్రింట్అవుట్ ప్రింట్అవుట్ తీసుకొని ఇమేజ్ సేవ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ అమెజాన్లో ఇలా తీసుకొని ఇలా కలర్ఫుల్గా ఇలా అతికిచ్చేసుకున్నాను. Decor came out so good actually, చాలా చాలా బాగా వచ్చిందనమాట పిక్చర్స్లో అన్నిట్లో. I was so happy.